Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ social activist, family counsellor Shrimati Samrajya Lakshmi గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే సురేఖ.
మేడం, పిల్లల్ని పెంచే విధానంలో పేరెంట్స్ రోల్ చాలా మేజర్గా ప్లే చేస్తుందండి. అయితే ఇప్పుడు అతి ప్రేమ వల్ల లేకపోతే గారాబం వల్ల పిల్లల లైఫ్ ఏమైనా స్పాయిల్ చేస్తున్నారా అండి? తెలుసో తెలియకో అది వాళ్ళ కెరియర్ పైన కానీ ఫ్యూచర్ పైన కానీ ఎలాంటి ఇంపాక్ట్ పడుతుందంటారు?
ఇదివరకు రోజుల్లో తల్లిదండ్రులు ఎక్కువ ఉండాలి ఇంట్లో పిల్లలని అనుకునేవాళ్ళు. ఎందుకంటే ఒకరికొకరు సపోర్టివ్గా ఉంటారు, ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఒకరికొకరు తోడు ఉంటారు అని చెప్పని.
ముగ్గురు నలుగురు పిల్లలు ఉండాలి ఒకటే ఇంట్లో అని.
ముగ్గురు మా నాన్నగారు అనుకునేవాళ్ళు, మా డాడీనే. ఏంటంటే ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక అమ్మాయిని ఒక అబ్బాయి చూసు అంటే అలా ఎలా అంటే తల్లిదండ్రుల ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, నలుగురు ఉన్నారంటే ఒకళ్ళకు కష్టం వచ్చినా కష్ట సుఖాలు ఒకళ్ళొకళ్ళు షేర్ చేసుకోవటానికి ఉంటుంది, సపోర్టివ్ ఉంటుంది అన్ని విధాలు. అప్పుడు నలుగురు పెరిగినప్పుడు బాగానే ఉంది, 10 మంది పెరిగినప్పుడు బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఏమైంది, ఒక్కళ్ళలోకి వచ్చేసారు. ఒక్కళ్ళని కంటే చాలు, ఆడిని బాగా చూసుకుంటే చాలు అని.
వాడిని బాగా చూసుకోవాలి
సో ఏంటంటే అంటే ఒక ఎగ్జాంపుల్, మా తోడికోడలు వాళ్ళ పాపే ఉంది, దానికి ఒక్కడే కొడుకు.
మేడం.
వాడిని ఎందుకే అలా అల్లరిగా పెంచుతున్నావు, వాడిని అసలు ఏం అరవ్వేంటి, వాడు అల్లరి చేస్తున్నా గోల్ చేస్తున్నా అంటే, పిన్ని వాడు కోవిడ్లో పుట్టిన పిల్లోడు పిన్ని. అంటే కోవిడ్ టైంలో ఎవరిని కలవడానికి ఎవరిని చేయడానికి లేదు కాబట్టి ఎవరు వాడితో కలిసేవాళ్ళు లేక, పిల్లలతో ఆడటానికి లేక ఇంట్లోనే ఉండిపోయాడు.
కలిసే వాళ్ళు లేక.
ఆ ఇంట్లో ఉండడం మూలంగా వాడికి సెల్ ఫోన్ ఎడిక్ట్ చేస్తారు. వాడు ఆ గేమ్స్ ఆడి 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 కంటికి ఎఫెక్ట్ అయింది బాబుకి.
ఓ.
సో నేను అట్లా ఏంటంటే ఒక్కడే కొడుకు కదా, వీడిని చాలా గారాబంగా పెంచుకోవాలి, వాడిని ముద్దు చేసేయాలి. వాడు ఏ తప్పు చేసినా సరే, వాడు ఇప్పుడు విలువైన వస్తువు పగలగొట్టినా కూడా పర్లేదులే నాన్న అని చెప్పాలండి వాడిని ఇది చేయటము అదంతా గారాబమే. అది చేయటం మూలంగా చిన్న వయసులో ఏం అనిపించదు కానీ పెద్దయినాక దాని ఇంపాక్ట్ చాలా పడుతుంది.
ఓకే.
సో ఏ విధంగా అంటే ఏం లేదు, ఎంత పెద్ద తప్పు చేసినా అది అతనికి తప్పు అనిపించదు. ఫ్రమ్ the childhood తను ఆల్రెడీ ఏ తప్పు చేసినా తల్లిదండ్రులు మందలీయటం లేదు కాబట్టి, ప్యాంపరింగ్ చేస్తూ ఉన్నారు కాబట్టి అది పెద్ద తప్పు అయినా సరే తనకి అది తప్పులాగా అనిపించదు.
ఇదేం పెద్ద తప్పు కాదులే అన్న ఫీలింగ్.
ఇదేం పెద్ద తప్పు, అలా మా అమ్మ మా నాన్న ఏమనర్లే అని చెప్పండి. ముద్దు చెయ్యాలి పిల్లల్ని. అట్ the same time మంచి చెడు కూడా నేర్పించాలి పిల్లలకి. చిన్న వయసు నుండే మంచి అయితే మంచి అని చెప్పాలి. ఇప్పుడు ఒక మంచి పని చేశాడు, చాలా బాగా చేస్తాను అన్న సూపర్ అని అన్నామంటే ఓహో ఇది కరెక్ట్ పని అనమాట, మనం చెయ్యొచ్చు అనమాట అని అనుకున్నాం. రాంగ్ అయితే రాంగ్ అని చెప్పాలి, తప్పు నాన్న అలా చేయకూడదు అని చెప్పని. అలా చెప్పడం మూలంగా ఏమవుతుందంటే పిల్లలకు కూడా చిన్న వయసు నుండే మంచి చెడు తెలుస్తాయి. ఇప్పుడు ఒక వస్తువుని పగలగొట్టాడు చిన్న వయసులో, అది పగలగొట్టింది పర్లేదులే ఏం కాదులే అని అన్నామనుకో, అది విలువైన వస్తువు అయి ఉంటుంది. ఏ లక్ష రూపాయల వస్తువు అది పడిపోయింది, పగిలింది, దాని విలువ వాళ్ళకి తెలియజేయాలంటే నాన్న వద్దు, నెక్స్ట్ టైం ఇలా రిపీట్ కాకూడదు నాన్న, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాలి.
చెప్పాలి.
చెప్తేనే పిల్లలకి తెలుస్తుంది. లేకపోతే అతని పిల్లోడికి తెలియదు కదా. ఇప్పుడు పాప అయినా బాబు అయినా చిన్న పిల్లోడైతే అది 1,00,000 రూపాయలు వస్తావా, 2 లక్షలు వస్తావా, కోటి రూపాయలు వస్తావా అని వాడికి తెలియదు.
అవును.
గబుక్కున ఆడుతూ ఆడుతూ పగలగొట్టాడు. ఇప్పుడు ఒక టీవీనే ఉంది, జస్ట్ పగలగొట్టాడు, ఏదో బాల్ వేసి కొట్టి, దాని విలువ బాబుకు తెలియదు. ఇప్పుడు ఒక మిస్టేక్ జరిగిపోయింది, ఆ మిస్టేక్ని రైట్ are wrong అనేది మనం చెప్పాలి కదా. నెక్స్ట్ టైం ఇలాంటి రిపీట్ అవ్వద్దు నాన్న, ఇలా జరగకూడదు, ఇలా చెయ్యొద్దు అని చెప్తేనే తెలుస్తుంది. పర్లేదులే అని అన్నామనుకో, ఆహా పర్లేదన్నమాట అని చెప్పని అనుకుంటాడు.
ఓకే.
అంటే మన పదాలే, మన నోట్లో నుంచి వచ్చే పదాలే వాళ్ళు మంచా చెడా తీసుకుంటూ ఉంటారు పిల్లలు.
వాళ్ళు గ్రాంటెడ్‌గా తీసుకోకుండా చూసుకోవాలి పేరెంట్స్.
ఎస్, తీసుకో. ఇప్పుడు అదే నేను అంటుంది, ఇలా పెద్ద వయసుకు వచ్చేసరికి రేపొద్దున ఇంకో విలువైంది ఏదో చేస్తాడు, ఏదో పగలగొట్టొస్తాడు, అది మనకు అప్పుడు నచ్చదు, మనం అరుస్తాము, ఇలా ఎందుకు చేసావరా అని. నేను చిన్నప్పుడు చేసినప్పుడు నీకు కరెక్ట్ అనిపించింది కానీ ఇప్పుడు నేను చేస్తే రాంగ్ అనిపించిందా అని అంటాడు. మనల్నే క్వశ్చన్ చేస్తారు. సో మిస్టేక్ ఎవరి దగ్గర ఉంది? తల్లిదండ్రులు.
పేరెంట్స్.
సో పేరెంట్సే మంచైనా చెడైనా స్కూల్లో కొట్టుకున్నారు, స్కూల్లో ఒక పిల్లోడిని కొట్టొచ్చాడు, గబుక్కున తన్నుకున్నారు, అది ఎందుకు జరిగిందో వాడిని అడిగి తప్పు నాన్న అలా కొట్టకూడదు అని అన్నాడు, ఓహో కొట్టకూడదు అనమాట అని తెలుసుకుంటాడు. అది తర్వాత లేకపోతే పెద్ద అయినాక ఏమవుతుంది, స్కూల్స్లో పెద్ద ఇప్పుడు నర్సరీ నుంచి మనం వెనకేసుకొచ్చామంటే 10thకి బీటెక్కి ఇంటర్కి వచ్చేసరికి ఏమవుతుంది, ఇంక కొట్టుకోవడం ఏం కాదు, మా నాన్నోళ్ళు ఏం అనరు అని అనుకుంటారు. మన ముద్దు ఒక చేటుకు దారితీస్తుంది అనమాట. చిన్నప్పుడు మామూలుగా కొట్టుకున్నారు, పెద్ద అయినాక క్రికెట్ బ్యాట్తోనే కొడతాడు, వాడు తలకాయ పగిలి వాడు పిల్లోడు చనిపోతాడు. లాస్ ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు మంచి చెడు వాళ్ళకి చెప్పలేదు మనం చిన్న వయసులో, పెద్ద అయినాక ఇలా జరిగింది, దాన్ని ఖండించే వాళ్ళం లేము. నువ్వు చిన్నప్పుడు నచ్చింది ఇప్పుడు ఎందుకు నచ్చలేదని అడుగుతున్నారు పిల్లలు. నువ్వు చిన్నప్పుడు ఏం మాట్లాడలేదు కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటున్నారు. అందుకే ముద్దు చేయండి పిల్లలంటే ఎవరికైనా ముద్దు, ఎందుకంటే తల్లికి ఏంటంటే నవమాసాలు పోసి కన్నాం కాబట్టి సో ఆ పేగుబంధం పీకుతూ ఉంటుంది. తండ్రి అయినా సరే భార్య పిల్లల్ని కన్నా దగ్గర నుండి మంచి చెడు చెప్పాల్సిన బాధ్యత తండ్రికి కూడా ఉంది. చాలామంది అంటారు, నువ్వు చూసుకుంటావు అని అనుకున్నాను, తల్లిగా నువ్వు ఇలాగైనా పెంచుతున్నావు మోపిల్లోని అని అంటారు. ఆడపిల్లని ఎలాగే పెంచేది అని అంటారు. ఇవి చాలా సినిమాల్లో కూడా అదే డైలాగ్ పెడతారు కదా. భర్త ఏమంటాడు, భార్యనే అనేస్తాడు, ఇదేనా ఆడపిల్లని పెంచే విధానం, నువ్వేదో చూసుకుంటున్నావు అనుకున్నా అని. కానీ తండ్రి ఏం చేస్తాడు, తండ్రి బాధ్యత కూడా ఉంటుంది దాంట్లో. 50% తండ్రిది ఉంటుంది, 50% భార్యది ఉంటుంది. మంచి చెడు చెప్పాల్సిన బాధ్యత తల్లిదండ్రులు ఇద్దరికీ ఉంది. ఒకవేళ తల్లి కొట్టిందన్నా తిట్టిందన్నా సరే వెంటనే రాగానే నీకు కంప్లైంట్ చేశారనుకో, ఎందుకు తిట్టిందా ఎందుకు కొట్టిందా అనేది తెలుసుకోవాలి తండ్రి.
ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఇద్దరూ తీసుకోవాలి, వైఫ్ అండ్ హస్బెండ్.
ఎస్, ఎందుకు అనేది అడగాలి. అడగకుండా బిడ్డ ముందే మనం తిట్టేసామనుకో భార్యని, ఎందుకు కొట్టావు అనేదని, ఆహా నేనేం చేసినా మా నాన్న ఊరుకుంటాడు, మా నాన్న తిడతాడు మమ్మల్ని నన్ను తిట్టినా కొట్టినా అని అనుకుంటాడు.
అది చెయ్యొద్దు. తల్లిదండ్రులు ఏదైనా సరే ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ కాబట్టి భార్య అయినా సరే భర్త అయినా సరే మీ బిడ్డల్ని ఈక్వల్గా పెంచండి, మంచిగా నాలెడ్జ్ని వాళ్ళకి నేర్పించండి. రైట్ are wrong అనేది చెప్పండి. ఏదైనా రాంగ్ అయితే కనుక ఇన్ కేసు తండ్రి తిట్టినా తల్లి చెప్పగలగాలి, నాన్న ఊరికనే తిట్టరు కదా నాన్న, నీ మంచి కోసమే తిడుతున్నారని. ఒకవేళ తల్లి కొట్టినా తిట్టినా అమ్మ ఎందుకు కొట్టిందో నాన్న, మరి నువ్వేం తప్పు చేసావో సరే అమ్మను కనుక్కుందాంలే అని చెప్పానని కరెక్ట్ జడ్జిమెంట్ చేయగలిగితే కనుక పిల్లలు మంచి విధానంలో పెరుగుతారు.
ఓకే.
మంచి విధానంలో పెరిగి సొసైటీలో రేపొద్దున్న ఎటువంటి ఇప్పుడు ఆడపిల్లల్ని ఈటీజింగ్ విషయంలో కానీ ఆ దాడుల్లో కానీ పిల్లల విషయాలు ఆడపిల్లల్లో మగపిల్లల మూలంగా జరుగుతుంది అని అంటున్నారు, మగపిల్లల ప్రవర్తన సరిగా లేదని అంటున్నారు, మగపిల్లలు సరిగా పెంచలేదన్నారు, లేకపోతే ఆడపిల్లని బరితెగించి ఆడపిల్లని బరితెగించి పెంచారు అని చెప్పి అన్నారు.
క్రైమ్. ఈక్వల్‌గా అమ్మాయిలు కూడా అలాగే.
అలా బరితెగించి తిరుగుతుంది తల్లిదండ్రులని ఇది చేశాను అంటున్నారు.
కాదని.
సో ఇవన్నీ ఏంటంటే ఎవరు పిల్లాడో ఈడు అని చెప్పని తల్లిదండ్రుల పేరే మాట్లాడతారు, ఎవరమ్మాయి అమ్మా నువ్వు అని చెప్పని తల్లిదండ్రులనే మాట్లాడతారు.
తల్లిదండ్రులనే.
పిల్లల్లో ఏ మిస్టేక్ జరిగినా అనేది అమ్మా నాన్నలే కాబట్టి సో తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ముద్దు చేయండి, కానీ మరీ ఆ స్థాయికి మించి చేయకండి ముద్దు చేయటం.
ఓకే.
చిన్నప్పుడు ముద్దు చేయటం వేరు, కానీ వాళ్ళు పెరుగుతున్న కొద్దీ వాళ్ళల్లో జ్ఞానాన్ని మంచి చెడు పెంచాల్సిన వాళ్ళ బ్రెయిన్లోకి ఎక్కించాల్సిన బాధ్యత తల్లిదండ్రుల్లో ఉంది.
ఓకే.
ఇద్దరిది ఈక్వల్ షేరు.
సో, పిల్లలకి కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేసామా, మంచి స్కూల్‌లో జాయిన్ చేసామా, వీళ్ళు అడిగినవన్నీ కొనిచ్చామా అన్నట్టు కాకుండా, వాళ్ళ బిహేవియర్‌ని బేస్ చేసుకొని ఎక్కడ కరెక్ట్ చేయాలో అక్కడ కరెక్ట్ చేస్తూ కనుక వస్తే వాళ్ళ ఫ్యూచర్ బావుంటుంది అని చెప్పి అందరికీ అర్థమయ్యేలా చెప్పారు madam.
ఎస్ ఎస్ అవును.
Thank you so much. Thanks for your valuable time అండి.
Okay, యా, నమస్తే.
నమస్కారం.